శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున సర్వసాధారణంగా ప్రతినిత్యం ప్రతి మనిషిలో తొంగి చూసేది, ప్రతి మనిషిలో కలతలు రేపేదాని గురించి మనం తెలుసుకుందామండి. అది అనుమానం అండి. ఈ రోజున అనుమానం గురించి మనం మాట్లాడుకుందామండి ఐదు నిమిషాలు. సాధారణంగా ఒక మనిషి మీద ఒక మనిషికి ఏదైనా విషయంలో అనుమానం వచ్చింది అంటే వెంటనే నివృత్తి చేసుకోవాలి. అంతేకాని ఆ అనుమానాన్ని మనసులో పెట్టుకొని మనం కృంగిపోయి కృషించిపోయి, లేకపోతే వాడి మీద పగ పెట్టుకొని, ద్వేషం పెట్టుకొని, లేకపోతే మనస్పర్ధలు పెట్టుకొని, అనవసరమైన కలహాలు పెట్టుకొని, కలతలు మనసులో రేపుకొని అలా చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ అనుమానం అనేటువంటిది ఒక పెనుభూతంలాగా తయారైపోయి చివరికి ఆ మనుషుల్నే కబళించి వేస్తుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్న అనుమానం వచ్చిందనుకోండి, అనుమానాన్ని వెంటనే నివృత్తి చేసుకోకపోతే అది విడాకుల దాకా వెళ్తుంది. అలాగే ఒక సంసారంలో ఏదైనా అనుమానం చోటు చేసుకుంటే పిల్లల మధ్య కానీ, పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య కానీ, లేకపోతే ఇంకేదైనా బంధువుల మధ్య కానీ, స్నేహితుల మధ్య కానీ ఏదైనా అనుమానం వస్తే కనుక అది విషాదభరితం కూడా అవుతుంది. ఒక్కొక్కసారి చాలా చాలా మరి దారుణాలకు కూడా దారితీస్తూ ఉంటుంది. ఈ అనుమానం గురించి మనం ఒక్కసారి కనుక మహాభారతంలో ఒక చిన్న సంఘటన ఉందండి. ఆ చిన్న సంఘటన మనం తెలుసుకుంటే అనుమానం పెనుభూతం ఎలా అయింది అన్నది తెలుస్తుంది మనకి. మహాభారతంలో పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధం మొదలవబోతోందని తెలిసినటువంటి శ్రీకృష్ణుడు మధ్యవర్తిత్వం చేయాలని యుద్ధాన్ని ఆపే ప్రయత్నంగా దుర్యోధనుడి దగ్గరకు వెళ్తాడు. ఎందుకంటే యుద్ధం మొదలైతే గనక కౌరవుల పక్షంలో భీష్ముడు, ద్రోణుడు, ఆయన కొడుకు అశ్వత్థాముడు, కర్ణుడు లాంటి చాలామంది యోధులు, యోధాను యోధులు ఉన్నారని చెప్పి కృష్ణుడికి బాగా తెలుసు. అందులోనూ అశ్వత్థాముడు మరణం లేని వరం పొందాడు, చిరంజీవి అని కూడా తెలుసు. కాబట్టి మరి కౌరవుల పక్షంలో అశ్వత్థాముడు కనుక సైన్యాధిపతిగా నియమింపబడితే పాండవులు గెలవలేరని తలిచిన శ్రీకృష్ణుడు ఒక ఆలోచనను పన్నాడండి. శ్రీకృష్ణుడి ఆలోచన అంటే అందరికీ తెలిసిందే కదా. అది అమలు పరిచేందుకై హస్తినాపురం చేరుకున్న శ్రీకృష్ణుడు మరి సభలోని అందరికీ నమస్కరించి అశ్వత్థాముడిని మాత్రం ఒంటరిగా తీసుకెళ్లి మాట్లాడే ప్రయత్నం చేయగా దాన్ని దుర్యోధనుడు గమనించాడండి. అప్పుడు శ్రీకృష్ణుడు అశ్వత్థాముడి క్షేమ సమాచారాలు అడుగుతూనే తన చేతి వేలికి ఉన్నటువంటి ఉంగరాన్ని కిందకు జార విడుస్తాడు. అలా ఉంగరం పడిపోవటం చూసినటువంటి అశ్వత్థామ వంగి నేలపైన ఉన్నటువంటి ఉంగరాన్ని తీసి శ్రీకృష్ణుడికి ఇవ్వబోగా శ్రీకృష్ణుడు అశ్వత్థామకు ఆకాశాన్ని చూపెట్టి ఏదో ఏదో మాట్లాడటం మొదలెట్టేసేసాడు. కృష్ణుడు ఏమి చూపిస్తున్నాడా అని ఆకాశం వైపు చూసిన తర్వాత అశ్వత్థాముడు మరి కృష్ణుడి వేలికి కింద పడ్డ ఉంగరాన్ని తొడిగాడు. ఇదంతా కూడా గమనిస్తున్నటువంటి దుర్యోధనుడు అశ్వత్థాముడిని మనసులోనే భావించి, ఆహా, అశ్వత్థాముడు నేను కౌరవుల సభలో కౌరవుల పక్షంలో కూడా ఉన్నా పాండవుల గెలుపు కోసం తోడ్పడతానని చెప్పి ఆ నింగి నేల సాక్షిగా ప్రమాణం చేసి మాట ఇస్తున్నాను అని శ్రీకృష్ణుడికి అశ్వత్థామ చెప్పినట్లుగా దుర్యోధనుడి మనసులో నాటుకుపోయింది. ఈ అనుమానంతోనే చివరి వరకు అశ్వత్థామకు యుద్ధంలో సైన్యాధిపతిగా నియమించలేదు దుర్యోధనుడు. కురుక్షేత్రం పదిహేడవ రోజు యుద్ధంలో దుర్యోధనుడు భీముడి దెబ్బకు కాళ్ళు విరిగి పడిపోయిన సమయంలో అశ్వత్థాముడు దుర్యోధనుడి వద్దకు వెళ్ళి, నేను చిరంజీవి వరం పొందినవాడినని నీకు తెలుసు కదా దుర్యోధన, నన్ను గనక సేనాధిపతిగా నువ్వు నియమించి ఉంటే గనక యుద్ధంలో మనం గెలిచేవారం కదా అని అడగ్గా, అప్పుడు దుర్యోధనుడు నువ్వు పాండవులకు సహాయం చేస్తానని ఆ శ్రీకృష్ణుడికి ఆనాడు సభలో మాట ఇచ్చావు కదా అని అన్నాడు. దానికి బదులుగా ఎవరు మాట ఇచ్చింది అని అశ్వత్థాముడు అడగా, ఆనాడు ఆ సభలో శ్రీకృష్ణుడికి అశ్వత్థాముడికి మధ్య జరిగినటువంటి సంఘటనని దుర్యోధనుడు అశ్వత్థామకు గుర్తు చేశాడు. అది విన్నటువంటి అశ్వత్థాముడు ముందు విరక్తితో ఒక చిన్న నవ్వు నవ్వి, ఆ రోజు కృష్ణుడి ఉంగరం జారి పడిపోతే అది తీసి శ్రీకృష్ణుడి వేలికి నేనే తొడిగాను. కానీ నేను ఎటువంటి మాట ఇవ్వలేదు. నా పైన నీకు కలిగినటువంటి అనుమానంతో నీ ఓటమికి నువ్వే కారణమయ్యావు ఈనాడు. అప్పుడే గనక నన్ను ఈ విషయం అడిగి ఉంటే నీకు నిజం తెలుసుండేది కదా దుర్యోధన. ఇది కూడా ఆ పరమాత్మ పాండవులను గెలిపించడానికి ఆడిన నాటకమే అయి ఉంటుంది అని చెప్పాడు అశ్వత్థామ ఆ రోజున. పాపం దుర్యోధనుడు పశ్చాత్తాపం చెందిన, అయ్యో నేను ఇలా అనుమానపడ్డానే, ఈ రోజున ఈ స్థితికి ఈ దుస్థితికి వచ్చింది అని బాధపడ్డా ప్రయోజనం లేదు కదా. నిజమే, మరి అనుమానం వస్తే వెంటనే నివృత్తి చేసుకోవాలి. అనుమానం వస్తే వెంటనే అడిగేయటం ఉత్తమం. అంతేకాని మనసులో దాచుకొని దాన్ని పెంచుకుంటూ దాన్ని రకరకాలుగా వక్రీకరించుకుంటూ చిత్రీకరించుకుంటూ మరి రకరకాలుగా ఆలోచనలతో మనం బంధాలను తెంచుకోవటం కానీ, ఎదుటి మనిషి మీద కక్షలు కార్పణ్యాలు పెంచుకోవటం కానీ, వాళ్ళను శత్రువులుగా చేసుకోవటం కానీ, లేకపోతే దూరమైపోవటం శాశ్వతంగా కానీ, లేకపోతే ఇంకా కొన్ని విషాదాలకు కూడా ఇది మరి చోటు చేసుకుంటూ ఉంటుంది అనుమానం అనేటువంటిది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అనుమానం అనేది రాకూడదు, పొడసూపకూడదు. ఒకసారి పొడసూపితే కనుక అది ఏదైనా సరే, దేనికైనా సరే, ఏ విష పరిణామానికైనా సరే, ఏ విషాద పరిణామానికైనా సరే దారితీస్తుంది. ఎవరికైనా సరే ఏ మనిషి మీదైనా అనుమానం రాగానే ఇట్లా అనుకుంటున్నాను, ఇది తప్ప లేకపోతే ఇది నిజమా, లేకపోతే ఏదైనా సరే ఒక స్నేహం చేసుకుంటున్నాం, స్నేహంలో కనుక ఏదైనా చిన్న పొరపాటు పొరపచ్చ వచ్చింది, కమ్యూనికేషన్ గ్యాప్ అంటారు దీన్నే మనం ఇంగ్లీష్లో. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా సమాచారం అందించటంలో, అందుకోవటంలో, ఆలోచించటంలో, భావించటంలో చాలా తేడాలు ఉంటూ ఉంటాయండి. ఊహించుకుంటూ ఉంటాం మనకి మనమే. మధ్యలో కొంతమంది ఉంటారు నారదుడు లాంటి వారు, తగాదాలు పెట్టేటువంటి వాళ్ళు. వాళ్ళు మనం ఒక మాట అంటే ఆ మాటని వేరేగా ఇంకా దానికి నాలుగు మాటలు ఎక్కువ వేసి ఎదుటివాడి దగ్గర చిత్రీకరించి చెప్తూ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచితే ఆనందపడుతూ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళు ఇద్దరి మధ్య స్నేహాన్ని చెడగొట్టే వాళ్ళు ఉన్నారు. ఇద్దరు కలిసిమెలిసి ఉంటే, ఇద్దరు ఆనందంగా సంతోషంగా ఉంటే ఓర్వలేని వాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో. మనకు తెలియనిది ఏముంది? అన్యోన్యమైన దాంపత్య జీవితం అనుభవిస్తుంటే నేను నా ఆయన ఇద్దరం కూడా మేము దాంపత్య జీవితంలో వాళ్ళకు ఉన్నటువంటి అన్యోన్యత లేకుండా పోయిందే అని బాధపడకుండా ఓర్వలేక ఆ అన్యోన్యంగా ఉన్న దాంపత్య జీవితంలో నాలుగు విషపు బీజాలు, విషపు చుక్కలు వేసేవాళ్ళు కూడా, నాటేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనం కొంచెం ఏ మనిషి మీదైనా సరే ఒక చిన్నపాటి అనుమానం కలిగినా, లేకపోతే మాటల్లో ఏదైనా అనుమానం వచ్చినా, లేకపోతే మాటల్లో పొరపాట్లు వచ్చినా వెంటనే మనం నివృత్తి చేసుకోవటం చాలా మంచిదండి. లేకపోతే కనుక అది దుష్పరిణామాలకు దారితీస్తుంది. ఈ మహాభారతంలో మరి శ్రీకృష్ణుడు అశ్వత్థామ మధ్య సంఘటన దుర్యోధనుడి పరాజయానికి, చివరికి మరణానికి కూడా దారితీసింది. ఈ చక్కటి ఉపకథ మన జీవితంలో కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి అనుమానం పెనుభూతం కాకూడదు. అనుమానం నివృత్తి చేసుకుంటే ఆనందమే మనకు మిగులుతుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.